ఈ రోజుల్లో బిజీ లైఫ్ స్టైల్ కారణంగా పూజలకు సమయం కేటాయించడం చాలా మందికి కష్టమైపోతోంది. ముఖ్యంగా పెద్ద నగరాల్లో ఉద్యోగాలు, ఇంటి పనులతోనే ఉదయం నుంచి దొరకటం లేదు. అప్పుడే పొరపాట్లు కూడా జరుగుతున్నాయి. మీ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటే ప్రతిరోజు కేవలం కనీసం 5 నిమిషాలు పూజ కేటాయించడం మీ అదృష్టాన్ని మారుస్తుంది. అసలు శ్రీయంత్రం చాలా ప్రత్యేకమైనది. శ్రీయంత్రం అష్టలక్ష్మి కృపను సంపాదించుకునే శక్తివంతమైన పరికరంగా చెప్తారు. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనేవారు ముఖ్యంగా శుక్రవారం నాడు శ్రీయంత్రాన్ని ఇంటికి తీసుకురావడం ద్వారా పాజిటివ్ ఫలితాలు పొందొచ్చు. అలాగే ప్రతిరోజు కేవలం 5 నిమిషాలు శ్రీయంత్రం పూజ చేయడం ద్వారా మీ ఆర్థిక పరిస్థితి క్రమంగా మారిపోతుంది. ప్రతిరోజు శ్రీయంత్రం ముందు అగరబత్తి చూపించి చిన్న పూజ నిర్వహిస్తే చాలు, శరీరంలోని హృదయ చక్రం మీద ప్రభావం చూపిస్తుంది. పేదరికం తగ్గి డబ్బు ప్రవాహం పెరుగుతుంది. ఆరోగ్యం మెరుగుపడటంతో పాటు ఇంట్లో శాంతియుత వాతావరణం నెలకొంటుంది. శ్రీయంత్రం స్వతహాగా ఒక మంత్రంలా పనిచేస్తుంది. చాలాసార్లు ప్రజలు మంత్రాలు జపించడానికి సమయాన్ని కేటాయించలేరు. అలాంటి సందర్భాల్లో శ్రీయంత్రం ప్రత్యామ్నాయంగా సహాయపడుతుంది. మన కోరికలను నెరవేరుస్తుంది. శక్తివంతమైన ఈ యంత్రం సాధారణ పూజలతో కూడా ప్రభావవంతంగా పనిచేస్తుంది. మీరు రోజు పెద్ద పూజ చేయలేకపోతే కొద్ది నిమిషాల పాటు శ్రీయంత్ర పూజ చేయడం మీ అదృష్టాన్ని మారుస్తుంది. సులభమైన పరిష్కారమే కాదు, ఆర్థిక భద్రతను అందించే శక్తివంతమైన మార్గం కూడా. మీ ఆర్థిక సమస్యలు మరియు ఇంట్లో శాంతి కోసం శ్రీయంత్రం మీకు సహాయపడుతుంది. శుక్రవారం ఈ యంత్రాన్ని కొనుగోలు చేసి పూజ ప్రారంభించండి.